హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కమ్మనైన రుచితో చేపల పులుసును చేసే మరొక సింపుల్ మెథడ్ని చూపించబోతున్నాను. ఇక్కడ నేను చెప్పే విధంగా ఇలా చేపల పులుసు చేస్తే పులుసుతో పాటు చేప ముక్కలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఈ చేపల పులుసు ఎప్పుడైనా సరే వండిన రోజు తినకుండా నెక్స్ట్ డే తింటే చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది అబ్బా. మరి ఈ చేపల పులుసు కమ్మని రుచితో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. చేపల పులుసు చేయడానికి ఒక కేజీ వరకు చేపల్ని తీసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే చేప ముక్కలను నీచు వాసన రాకుండా చేప ముక్కలకి ఉప్పు బాగా పట్టించి ఆ తర్వాత కడిగితే నీచు వాసన రాకుండా చాలా బాగా క్లీన్ అయిపోతాయి అబ్బా. అలాగే ఇక్కడ ముఖ్యంగా చేపల పులుసులోకి కావాల్సింది చింతపండు. ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోండి అబ్బా. చేపల పులుసు మనకి నెరి నీళ్లు నీళ్లుగా ఉండకుండా కమ్మని రుచితో గ్రేవీలా ఉంటే చేపల పులుసు చాలా బాగుంటుంది అబ్బా. అలా ఉండటం కోసం రెండు ఆనియన్స్ని అలాగే రెండు టమాటోలు, రెండు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకోవాలి. నా స్టైల్లో చేపల పులుసు అండి. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా సరే ఇలానే చేస్తాను. ఇలా టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని వేయడం వల్ల గ్రేవీ చాలా బాగా వస్తుంది. చేపల పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అబ్బా. ఆల్రెడీ నేను ఈ మిక్సీ జార్లో ధనియాల పొడి అలాగే జీలకర్ర మెంతుల పొడి పట్టి తీసుకున్నాను. దాంట్లోనే ఇప్పుడు మనం కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో అవన్నీ కూడా వేసి మెత్తని పేస్ట్లా పట్టి తీసుకోవాలి. ఇలా కాకుండా మీరు ఇవన్నీ ఆయిల్లో కాసేపు ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవచ్చండి. లేదు అంటే నేను చూపించే విధంగా ఇలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఇందులోకి ఒక రెండు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం రంగు మారాక అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు, మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ప్యూరీ వేసుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి అబ్బా. ఇలా మనం ఫ్రై చేస్తుండగానే ఇందులో నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆనియన్, టమాటో పచ్చివాసన పోయి ఎప్పుడైతే ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల కారం వేశాను. ఎందుకంటే చింతపండు పులుపుకి ఈ కారం అనేది పడుతుంది. కారం వేశాక ఇలా కాసేపు ఆయిల్లో కారం అయితే ఫ్రై చేసుకోవాలి అబ్బా. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుసుని వేసుకొని మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపాక గ్రేవీ కోసం నీళ్ళని తీసుకుందాం. ఇక్కడ నేను రెండు గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. ఈ చేపల పులుసు ఇంకా పలుచగా కావాలి అంటే ఇంకో గ్లాస్ నీళ్ళని వేసుకోండి. మాకు పలుచగా ఉంటే అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే గ్రేవీలానే చేస్తాను ఎప్పుడైనా సరే.
చూడండి,
పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదా అని ఒకసారి చూడండి. పులుసుని ఇలా బాగా మరగబెట్టండి. ఐదు నిమిషాల తరువాత ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టిన చేప ముక్కల్ని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందాం. చేప ముక్కలు వేశాక ఉప్పు వేస్తే చేప పులుసుతో పాటు చేప ముక్కలకి కూడా ఉప్పు మంచిగా పడుతుందబ్బా.
ముందుగానే ఉప్పు వేస్తే చేపల పులుసు మాత్రమే
టేస్టీగా ఉంటుందబ్బా. చేప ముక్కలు సప్పిడి సప్పిడిగా ఉంటాయి. అందుకోసమే చేప ముక్కలు వేశాక ఉప్పు వేస్తే చేప ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. ఎప్పుడైనా సరే చేపల పులుసుని గరిటెతో కాకుండా ఏదైనా క్లాత్తో గిన్నెని పట్టుకొని స్లోగా తిప్పండి. ఎందుకంటే గరిటెతో కలిపితే ముక్కలు అనేది విరిగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ చేపల పులుసులోకి జీలకర్ర మెంతుల పొడితోనే అసలైన టేస్ట్ వస్తుందబ్బా.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పన్నెండు నుండి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత కొత్తిమీరని వేసుకొని కొత్తిమీర ఆకు ఫ్లేవర్ అంతా కూడా చేపల పులుసుకి మంచిగా పట్టేలా బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే అద్దిరిపోయే చేపల పులుసు రెడీ అయిపోతుందబ్బా.
ఈ చేపల పులుసుని వేడి వేడిగా తినే కంటే నెక్స్ట్ డే తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు రంగు, రుచి, చిక్కదనం అన్నీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఓసారి ఈ విధంగా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ మీరు ఎప్పుడు చేసినా సరే తప్పకుండా ఇలాగే చేసుకుంటారు. రుచి అనేది చాలా బాగుంటుంది. ఈరోజు చెప్పుకున్న ఈ వంటకం మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.